ఆ నెక్స్ట్ డే అమ్మ నాన్న, ఇతని వల్ల అమ్మ నాన్న, ఊరిలో ఉండే ముగ్గురు పెద్దవాళ్ళు చెన్నైకి వచ్చారు. వస్తూ వస్తూనే మా వాళ్ళు PS లో కంప్లైంట్ ఇచ్చి వచ్చారంట, మా అమ్మాయిని వాడు రోజు తాగొచ్చి కొడుతున్నారు అని. మార్నింగ్ 10కి అలా వచ్చారు ఇంటికి. వచ్చాక మా అమ్మ నన్ను చూసి ఒక్కటే ఏడుపు, అలా అయిపోయాను. సన్నగా నల్లగా కళ్ళ కింద బ్లాక్ వచ్చేసి ఎముకలకి చర్మం కప్పినట్లు ఉన్నాను చూడ్డానికి. ఏంటి అతనితో వచ్చేసిన 4 months కే ఇలా అయిపోయాను. వీళ్ళందరూ వస్తున్న విషయం తెలుసుకొని ఆ ముందు రోజు రాత్రే ఇతను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అడ్రస్సే లేదు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఇంకా ఆ ఇంటి ఓనర్స్ కి ఇవ్వాల్సిన మనీ మొత్తం ఇచ్చేసి వాళ్ళతో ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం మేమైతే తీసుకెళ్ళట్లేదు, మీరు యూజ్ చేసుకోవడమో లేకపోతే ఇంకెవరికైనా ఇవ్వడమో లేదా పడేయడమో ఏదో ఒకటి చేయండి అని ఎక్స్ట్రాగా 10,000 ఇచ్చారు వాళ్ళకి. వీళ్ళందరూ వచ్చి ఇంకా నన్ను చెన్నై నుంచి మా విలేజ్ కి తీసుకొచ్చేసారు. యాక్చువల్లీ ఇతను చేసిన బ్రెయిన్ వాష్ కి నాకే ఒక్కొక్క రోజైతే మా అమ్మ నాన్న మీద విపరీతమైన కోపం వచ్చేసేది. కొన్ని కొన్ని సార్లు మాత్రం మాట్లాడాలి అనిపించినా ఎలా ఫేస్ చేయాలో తెలియక సైలెంట్ అయిపోయేదాన్ని. ఊరికి వచ్చాక పక్కింటి వాళ్ళు కానీ బంధువులు కానీ నాతో ఎవ్వరు మాట్లాడలేదు. నన్ను చూసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా మా అమ్మని వెళ్ళి అడిగా, ఇదేంటమ్మా వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు, అట్లీస్ట్ మాట్లాడను కూడా మాట్లాడట్లేదు అంటే, అదేం లేదులే నువ్వేం పట్టించుకోకు అనింది. అదే ఆలోచిస్తూ ఈవినింగ్ కాలేజ్ నుంచి మా చెల్లి రాగానే తనని అడిగాను. అప్పుడు చెప్తుంది, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళాక పెద్ద గొడవ జరిగింది ఇక్కడ, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ఇంటి మీదకి వచ్చారు, నువ్వే ఆ అబ్బాయిని ఫోర్స్ చేసి లవ్ చేయమని అడిగావని, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యాక అతనిని ఇంకా ఫోర్స్ చేసేదాని వంట కదా పెళ్లి చేసుకోమని, అవి మొత్తం పెద్ద పెద్దగా అరుస్తూ నీ కూతురు చేసింది ఇదంతా, నా కొడుకు తప్పేం లేదు, నీ కూతురు అలాంటిది నీ కూతురు ఇలాంటిది అని నిన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. దానికి అమ్మ నాన్నకి బాగా కోపం వచ్చేసి ఆ రోజే అందరి ముందు మీకు ఫోన్ చేస్తే అతను కూడా అదే చెప్పాడు అనేసరికి నాకు ఒక్కసారిగా బుర్ర పనిచేయలేదు. అప్పుడు అర్థమైంది నాకు, అందుకనేమో తనతో ఉన్నప్పుడు ఏ రోజు కూడా నా ముందు కాల్స్ మాట్లాడలేదు, అందరి ముందు తను మంచి అనిపించుకొని నన్ను బ్యాడ్ చేయాలని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లవ్ చేసిన వాడ ఇలా కూడా చేస్తాడా అని. అప్పటి నుంచి ఎవరు మాట్లాడట్లేదు మనతో అని చెప్పింది. అప్పుడు చెప్పా మా చెల్లికి, అసలు నేను ప్రెగ్నెంటే కాదు, వాడు కావాలనే అబద్ధాలు చెప్పాడు అని. అది విని మా అమ్మ షాక్ అయ్యి నా దగ్గరకు వచ్చి నిజం చెప్పు, మేం నిన్నేమనము అంటుంది. అసలు లేదమ్మా నేనెందుకు అబద్ధాలు చెప్తాను అనినా కూడా వినకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళింది నన్ను.